వైశాఖ శుద్ధ తదేనే మనం అక్షయ తృతీయగా వ్యవహరిస్తాం. ఇది చాలా పర్వదినం. మరి ఈ అక్షయ తృతీయ నాడు చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా కొనసాగటమే కాకుండా మనకి సుఖశాంతుల్ని ప్రసాదిస్తాయి. ఇది ఈ పర్వదినం యొక్క విశేషం. క్షయము అనగా నాశనము కలది, అక్షయము అనగా నాశనము లేనిది. కాబట్టి ఈరోజు చేపట్టేటువంటి కార్యక్రమాలన్నీ కూడా మంచి ఫలితాలని మనకి ప్రసాదిస్తాయి. మరి ఈ అక్షయ తృతీయ రోజున ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలి, అలాగే పన్నెండు రాసుల వారు ఆచరించవలసినటువంటి విధి విధానాలు ఏమిటో పరిశీలిద్దాం. వైశాఖ శుద్ధ తృతీయ నాడు కృతయుగం ప్రారంభమైందని పురాణాలు చెప్తున్నాయి. అంటే కృతయుగాదే అక్షయ తృతీయగా వ్యవహారంలోకి వచ్చింది. అటువంటి పవిత్ర పర్వదినమైనటువంటి అక్షయ తృతీయ ఏ శుభకార్యమైనా కూడా వారం, వర్జ్యం, రాహుకాలం ఇటువంటి వాటితో నిమిత్తం లేకుండా జరుపుకోవచ్చంటారు. ఈ క్రమంలో అక్షయ తృతీయ నాడు బంగారం కొనటంతో పాటు అనేక శుభకార్యాలను చేపట్టవచ్చు. పిల్లల్ని పాఠశాలలో చేర్పించడం, పుస్తకావిష్కరణ, పుణ్యస్థలాల్ని సందర్శించటం ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు కూడా ఈరోజు చేపట్టవచ్చు. ఇంకా గృహ నిర్మాణం, ఇంటి స్థలం కొనటం, బావి తవ్వటం వంటి పలు శుభకార్యాలని ప్రారంభించడం ద్వారా మంచి ఫలితాలు చేకూరుతాయని విశ్వాసం. అక్షయ తృతీయ నాడు పితృదేవతల పూజ చేయటంతో పాటు ఇతరులకు దానం చేయటం కూడా శుభ ఫలితాలని కలిగిస్తుంది. అలాగే అక్షయ తృతీయ నాడు పన్నెండు రాసులకు చెందినటువంటి జాతకులు ఏ ఏ దేవతల్ని పూజించాలి అన్నది పరిశీలిద్దాం. మేషరాశిలో పుట్టినటువంటి జాతకులు వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వాముల్ని పూజించడం మంచిది. వృషభ రాశిలో జన్మించినటువంటి జాతకులు శాంత రూపంలో దర్శనమిస్తున్నటువంటి అంబికాదేవిని స్మరించడం, పూజించడం చేస్తే చాలా మంచిది. అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు చేయిస్తే కూడా శుభ ఫలితాలు ఏర్పడతాయి. మిథున రాశిలో పుట్టినటువంటి జాతకులు అక్షయ తృతీయ నాడు మహావిష్ణువు, మహాలక్ష్మిని పూజించడం శ్రేయస్కరం. ఇక కర్కాటక రాశిలో జన్మించినటువంటి జాతకులు దుర్గమ్మ తల్లిని పూజించడం చాలా మంచిది. సింహరాశిలో పుట్టినటువంటి జాతకులు పరమేశ్వరుణ్ణి, అలాగే కన్యారాశిలో జన్మించినటువంటి జాతకులు మహావిష్ణువుని, మహాలక్ష్మిని ఆరాధించడం ద్వారా సకల సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పెద్దలు చెప్తారు. తులారాశిలో పుట్టినటువంటి జాతకులు అమ్మవారిని, వృశ్చిక రాశి జాతకులు గణపతిని, సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం శ్రేయస్కరం. అలాగే ధనుస్సు రాశిలో పుట్టినటువంటి జాతకులు దక్షిణామూర్తిని ఆరాధించడం ద్వారా సకల శుభాలు ఏర్పడతాయి, ఈతి బాధలు తొలగిపోతాయి. మకర రాశిలో జన్మించినటువంటి జాతకులు గణపతిని, హనుమంతుని పూజించడం ఈ రోజు చాలా మంచిది. ఈ అక్షయ తృతీయ నాడు హనుమంతునికి తమలపాకుతో చేసేటువంటి మాల, వెన్నను సమర్పించుకుంటే నైవేద్యంగా మనోధైర్యం ఏర్పడుతుంది. ఈతి బాధలు తొలగిపోయి మానసిక ప్రశాంతత నెలకొంటుంది. అలాగే విఘ్నేశ్వరుడికి గరికమాలను సమర్పించుకున్నా కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. కుంభరాశి జాతకులు శనీశ్వరుణ్ణి, హనుమంతుణ్ణి, మీనరాశి జాతకులు ఈశ్వరుణ్ణి పూజించడం ద్వారా వ్యాపారాభివృద్ధి, కుటుంబంలో సుఖ సంతోషాలు తప్పకుండా ఏర్పడతాయి.